hi everyone, అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం నేర్చుకోబోతున్న పాఠ్యాంశం 3వ తరగతి తెలుగు. ఫస్ట్ ఈ పాఠ్యాంశం పేరేంటి చూసుకున్నట్లయితే తొలి పండగ. మనకి ప్రతి పాఠ్యాంశం వెనక ఒక పాట ఒక కథ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పుకున్నాం కదండి. పాట ఏంటి అంటే అందాల తోటలో. మనకి పాట ఏంటి కథ ఏంటి అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. మనకి అందాల తోటలో అనేది కిందనే ఏంటి ఇస్తాడు, పాట, గేయమా లేకపోతే కథన, వ్యాసమా ఇలా అవన్నీ కూడా ఇవ్వచ్చు, చెప్పలేము. సో మనకి ఎక్కువ సార్లు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం వల్ల బిట్లు అనేవి రకరకాలుగా వచ్చే అవకాశాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. బిట్ ఎలా ఫేమ్ అవుతుందని చెప్పేసి ఎవరు కూడా అంచనా వేయలేము. ఎక్కువ పేపర్స్ అనేవి తయారు చేయడం వల్ల బిట్లు అనేవి కొంచెం లెందీగా అనిపిస్తాయి, ఆ బిట్ ఫేమింగ్ కూడా డిఫరెంట్గా అనిపిస్తుంటుంది. సో మనం ప్రతిదీ కూడా గమనిస్తూ వెళ్ళాలండి. నెక్స్ట్ వన్, తొలి పండుగ పాఠ్యాంశము యొక్క ఇతివృత్తం ఏమిటి అంటే సంస్కృతి సాంప్రదాయాలు. మనం పండగ అని పేరులోనే ఉంటుంది కదండి, సంస్కృతి సాంప్రదాయాలు, మనం ఆచారాలు వ్యవహారాలు అనేవి మనం ఎల్లప్పుడూ కూడా వాటిని ఆచరిస్తూ ఉండాలనే ఉద్దేశంతోనే మనకి పండుగలు అనేవి జరుపుకుంటుంటాం కదండి. అందుకే ఈ పాఠం యొక్క ఇతివృత్తం కూడా అదే ఇచ్చారు. ఈ పాఠం యొక్క పాఠ్యాంశం ఏ ప్రక్రియకి చెందినదంటే కథనము. ఒక కథ అన్న కథనము అన్న వాటిని రెండింటిని కూడా మనం పర్యాయ పదాలుగా వాడుతున్నాం. సో కథ రూపంలో ఉంటుంది లేదా కథనం రూపంలో ఉంటుందని చెప్పేసి ఇక్కడ అర్థం. నెక్స్ట్ ఈ పాఠ్యాంశం కథనం అంటే ఒక సంభాషణ కూడా కథనం కింద వస్తుందండి. ఒకరికొకరు చర్చించుకుంటూ మాట్లాడడం కథనం కింద వస్తుంది. నెక్స్ట్ ఈ పాఠ్యాంశం యొక్క మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రచయిత ఎవరనేది మనకి ఇవ్వలేదు. ఈ పాఠ్యాంశంలోని గ్రామం పేరు అంటే మాధవరం, గుర్తుపెట్టుకోండి. ఈ గ్రామానికి గల ప్రత్యేకమైన చెట్టు ఏంటంటే వేప చెట్టు. ఈ పాఠ్యాంశంలోని పాత్రధారులు రవి, లత, శామ్యూల్, ఆనంద్, రంగయ్య తాత. రవి పాటలు బాగా పాడుతాడు కానీ నడవలేడు. లత రవికి అక్క. లత అన్న అమ్మాయి రవి అనే అబ్బాయికి అక్క. రవిని చక్రాల కుర్చీలో తీసుకొస్తుంది. రవి అంటే హ్యాండిక్యాప్డ్, అబ్బాయి నుంచి బాగా పాడుతాడు, నడవలేడు. నెక్స్ట్ శామ్యూలు, ఆనంద్, రంగయ్య తాత, కరీముల్లా వీళ్ళ పాత్రలు అనేవి ఈ పాఠ్యాంశంలో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వసంతకాలంలో మామిడి పూత పూస్తుంది, అలాగే మామిడి గుత్తులు గుత్తులుగా కాస్తుంది. అందుకే వసంతకాలంలో మనం ఉగాది పండుగను అనేది జరుపుకుంటాము. ఏ కాలము? వసంతకాలం, గుర్తుపెట్టుకోండి. శామ్యూల్ ఏం తెచ్చాడు? బెల్లం ముక్కలు తెచ్చాడు. ఆనంద్ జామకాయలు తెచ్చాడు. లత, రవి అంటే వాళ్ళు ఒక చెట్టు కిందన సమావేశం అవుతారు కదండి, ఆడుకోవడానికి వెళ్తారు. అక్కడికి వీళ్ళ ఇవి తీసుకొని వెళ్ళి ఒకరికొకరు పంచుకుంటూ ఆడుకుంటారండి. లత, రవి ఏం తెస్తారంటే పూర్ణం బూరెలు, గారెలు, పరమాన్నము, ఉగాది పచ్చడి ఇలాంటివన్నీ కూడా తెస్తారు.
నెక్స్ట్ ఉగాది గురించి రంగయ్య తాత పిల్లలకు వివరించాడు. ఎవరు వివరించారు ఉగాది గురించి అంటే రంగయ్య తాత, గుర్తుపెట్టుకోండి, అది కూడా బిట్టే. నేను ప్రతిదీ కూడా కొన్ని బిట్లు తయారు చేస్తానండి 3rd class నుంచి. మీరు కొంచెం వివరంగా నేర్చుకున్న తర్వాత మీరు బిట్లు చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి నేను బిట్లు ఇప్పుడు చేయట్లేదు. తెలుగువారి తొలి పండుగ ఏంటి అంటే ఉగాది. ఈ పండగతోనే తెలుగు సంవత్సరం మొదలవుతుంది. ఉగాదిని తెలుగు సంవత్సరాది, యుగాది అని కూడా అంటారు. చైత్రశుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటారు. ఉగాదిని ఏ రోజున జరుపుకుంటారంటే చైత్ర శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటాం. నెక్స్ట్ ఉగాది పచ్చడి కష్ట సుఖాల కలయిక. కష్ట సుఖాల కలయిక గలది ఏది అంటే ఉగాది పచ్చడి. నెక్స్ట్ ఉగాది పచ్చడిలో ఎన్ని రుచులు ఉంటాయంటే షడ్రుచులు. షడ్రుచులు అంటే 6 రుచులు ఉంటాయంట. తీపి, పులుపు, కారము, వగరు, చేదు, ఉప్పు అనే షడ్రుచులు అనేవి ఉంటాయి. ఉగాది రోజున రామాలయం దగ్గర పంచాంగ శ్రవణం చేస్తారు. ఉగాది రోజున ఎక్కడ పంచాంగ శ్రవణం చేస్తారంటే రామాలయం దగ్గర. పంచాంగము అంటే ఏంటంటే 5 అంగాలు, తిథి, వార, నక్షత్ర, యోగ, కరణము అనే వాటిని తెలిపే గ్రంథాలనే పంచాంగము అంటారు. తిథి చెప్తుంది, వారం ఏంటి చెప్తుంది, నక్షత్రం చెప్తుంది, యోగము, కరణము. గుర్తుపెట్టుకోండి, 5 అంగాలు. పంచాంగంలోని అంగం కానిది ఏది అని అడగవచ్చు. ప్రతీది బిట్గా ఫేమ్ అవుతుందండి, ఏది ఇది రాదు అది రాదు అని తీసి పడేయడానికి లేదు. ఉగాది రోజున వాతావరణ వివరాలు చూడండి. ఉగాది రోజున ఏం చెప్తారు అని, ఏం పంచాంగ శ్రవణం ద్వారా మనకి ఏం తెలుస్తాయి అంటే ఉగాది రోజున పంచాంగ శ్రవణం ద్వారా వాతావరణ వివరాలు తెలుస్తాయి. దేశ విదేశాల్లో జరిగేటటువంటి విశేషాలు కూడా మనకు ముందుగానే చెప్తారనమాట. అదే పంచాంగ శ్రవణం ద్వారా మనకు కొన్ని విషయాలు ముందుగా తెలియడం ఏంటంటే, ఎందుకు పంచాంగ శ్రవణం జరిగేటప్పుడు ఎందుకు ప్రజలందరూ వెళ్ళి వింటారంటే అందులో వాతావరణ వివరాలు తెలుస్తాయి. అంటే రైతులకి ఏ పంటలు పండుతాయి, ఏంటి ఈ ఇయర్ ఈ సంవత్సరంలో వాతావరణం ఎలా ఉండబోతుంది అని చెప్పేసి రైతులు తెలుస్తాయి కాబట్టి వాళ్ళు వింటారు. నెక్స్ట్ దేశ విదేశాల్లో జరిగేటటువంటి విశేషాలు ఎలా ఉంటాయి, దేని రేట్లు పెరుగుతాయి, దేని రేట్లు తగ్గుతాయి, ఇవన్నీ కూడా తెలుస్తాయండి, ఎగుమతి దిగుమతులు కూడాను. అందుకే పంచాంగ శ్రవణం వింటారు. తెలుగు సంవత్సరం మొత్తం ఎన్ని? తెలుగు సంవత్సరంలో మొత్తం సారీ అండి, తెలుగు సంవత్సరాలు మొత్తం ఎన్ని అంటే 60 సంవత్సరాలండి. తెలుగు సంవత్సరాలు మనకి విభవ పిభవ అవన్నీ కూడా ఇస్తారు టెక్స్ట్ బుక్లో. నెక్స్ట్ జనవరి నుండి డిసెంబర్ వరకు ఉన్నటువంటి నెలల పేర్లు ఏమిటి? నెలల పేర్లనే మనం ఆంగ్ల సంవత్సరానికి చెందినటువంటివి. జనవరి నుండి డిసెంబర్ వరకు ఉన్నటువంటివన్నీ కూడా మనకి ఆంగ్ల సంవత్సరానికి సంబంధించిన నెలలండి.
అవి తెలుగు నెలలైతే కాదు. నెక్స్ట్ మనకి అందాల తోటలో అనేసి మనకి ఈ మాసపు పాట ఇవ్వడం జరిగింది. అందాల తోటలో, దాని రచయిత కస్తూరి నరసింహమూర్తి. రచయిత ఎవరండి? కస్తూరి నరసింహమూర్తి. ఈ పాట కస్తూరి నరసింహమూర్తి రచించిన పాపాయి సిరులు అనే గేయ సంపుటి నుండి తీసుకున్నారు. పాపాయి సిరులు అనేది గేయ సంపుటి రచించినది ఎవరంటే కస్తూరి నరసింహమూర్తి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నక్కయుక్తి. నక్కయుక్తి అనేది కథగా ఇచ్చారు మనకి. దీన్ని రచించింది ఎవరంటే నక్కయుక్తి జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి, పాపయ్య శాస్త్రి కాదు. కథ, ఇతను కథలు రచిస్తారు, ఆయన పద్యాలు రచిస్తారు. జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి. ఈయన జననం 1982, మరణం 1980. ఈయన గద్వాల ఆస్థాన కవి, సంస్థాన కవి, గద్వాల అనే సంస్థాన కవి. ఈయన అవధాన విద్యలో నిష్ణాతుడు, సహస్రావధాని. చూడండి ఆయన ఎంత స్పెషల్, ప్రత్యేకమైన వ్యక్తి అంటే సహస్రావధాని. రచనలు ఏంటేంటి రచనలు చేశారంటే ఆంధ్రుల చరిత్ర, ఆంధ్ర సామ్రాజ్యం, రత్నలక్ష్మీ శతపత్రము, కేనోపనిషత్తు. ఆంధ్రుల చరిత్ర, ఆంధ్ర సామ్రాజ్యం, రత్నలక్ష్మీ శతపత్రము, కేనోపనిషత్తు 4 రచించారండి. బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఈ కథ జానపద కథ అండి. ఈ కథ అనేది దేనికి సంబంధించిన కథ అంటే ఒక జానపద కథ అంట. నక్క యుక్తి అంటే జానపద కథ అని మనం అనుకోము, కానీ ఇది మాత్రం ఒక జానపద కథ అంట. నక్క నది దాటడానికి ఎలాంటి ఉపాయాన్ని ఆలోచించి మొసలిని ఆశ్చర్యపరిచిందో ఈ కథ తెలియజేస్తుంది. మొసలి ఉంటుందండి నీటిలో, ఆ నది దాటాలనుకుంటుంది నక్క. ఎలా దాటాలో అర్థం కాక మొసలికి ఒక రెచ్చగొట్టే లాగా చేసి నువ్వు గొప్ప నేను గొప్ప అని చెప్పేసి ఇలా అంటూ చెప్పంగానే మొసలి తనకి అనుకోని పరిస్థితుల్లో నక్క అనేది మొసలిని యూజ్ చేసుకొని ఆ నది దాటేస్తుంది అనమాట. ఇలా నక్క కథ ఇవ్వబడింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఉగాది పండగ కథ. చూడండి, పాఠ్యాంశం ఆధారంగానే ఇవి మనకి ఒక వాక్యం ఇవ్వబడింది, అది ఎవరెవరితో అన్నారని చెప్పేసి మనకు అడుగుతున్నారు. ఉగాది పండగ కదా మా అమ్మ చేసింది అని ఎవరన్నారు అంటే రవి ఆనంద్తో అన్నాడు. లత రవి వస్తున్నారా అని ఆ చెట్టు కింద ఉన్న ఎవరెవరు డిస్కషన్ చేసుకుంటున్నారంటే ఈ మాటలు ఆనంద్ శామ్యూల్తో అంటాడు. ఆనంద్ శామ్యూల్ ముందే వచ్చేస్తారు, లత రవి తర్వాత వస్తారనమాట. లత ఎంచి రవిని చక్రాల బండిలో తోసుకొని తెస్తుంది.
అయితే నా బంగారు తల్లివమ్మ అని ఎవరంటారంటే లతని రంగయ్య తాత అంటాడు. రంగయ్య తాత ఈ కథ అంతా చెప్తాడు కదా ఉగాది పచ్చడి గురించి గట్ట. అప్పుడేంచి ఇతని నుంచి లత చాలా ఐటమ్స్ తెస్తుంది, తినడానికి పదార్థాలు తెస్తుంది. ఉగాది స్పెషల్ అన్నీ వాళ్ళ అమ్మగారు చేసినవన్నీ కూడా చెట్టు దగ్గర తెస్తుంది తినడానికి. అక్కడికి సేద తీర్చుకోవడానికి వచ్చినటువంటి రంగయ్య తాతకు కూడా కొన్ని ఇస్తుంది. అప్పుడు నా బంగారు తల్లివమ్మ అని రంగయ్య లతతో అంటాడు. కరీం మామ ఎందుకు ఇవన్నీ కడుతున్నావు అని ఎవరంటారంటే ఉగాది రోజు అవన్నీ కడతారు కదండి, తోరణాలు, నెక్స్ట్ మైకి సెట్లు ఇవన్నీ కూడా పంచాంగ శ్రవణం కోసం రామాలయం దగ్గర పంచాంగ శ్రవణం రామాలయం దగ్గర పంచాంగ శ్రవణం చెప్తారండి. ఏ ఆలయం అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. అక్కడ మైక సెట్లకు సంబంధించినవి, సౌండ్ బాక్సులకు సంబంధించినవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేస్తుంటారు. అక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరంటే కరీముల్లా. ఈ కరీముల్లాకి ఎవరు అడుగుతారంటే శామ్యూల్ అడుగుతాడండి, కరీం మామ ఎందుకు ఇవన్నీ కడుతున్నావని. నెక్స్ట్ మనకి సమానార్థక పదాలు. సమానార్థక పదాలంటే పాఠ్యాంశంలో ఉన్న సమానార్థక పదం ఏంటనేది రాయమన్నారు. ఇక్కడ గుర్తు ఇచ్చారు, దానికి పాఠ్యాంశంలో ఏమి ఇవ్వబడిందంటే ప్రతీక అని ఇవ్వబడింది. వినడం అనే దానికి ఏం ఇవ్వబడిందంటే శ్రవణం. నెక్స్ట్ పర్వము పండుగ, ఆరు రుచులు షడ్రుచులు, ఐదు అంగాలు పంచాంగము, రోజు నాడు, ఇలా సమానార్థక పదాలు అనేవి టెక్స్ట్ బుక్లో ఇవ్వబడ్డాయి. నెక్స్ట్ మనకి తెలుగు నెలలు ఎన్ని? తెలుగు నెలలు 12 అండి. ఇంగ్లీష్ నెలలు కూడా 12. ఇంగ్లీష్ నెలలు మనం జనవరి నుండి డిసెంబర్ వరకు ఉంటాయి. తెలుగు నెలలు చైత్రం నుంచి పాల్గొనం వరకు ఉంటాయండి. మనకి చైత్రమాసం అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది చెప్పండి? మనకి మూడో నెల కానీ నాలుగో నెల కానీ స్టార్ట్ అవుతుంది. మనకి ఉగాది ఏ రోజు నుంచి స్టార్ట్ అవుతుందో ఆ రోజు నుంచి చైత్రమాసం స్టార్ట్ అయినట్లు అనమాట. చైత్రశుద్ధ పౌర్ణమి నాడు కదా మనం, పాడ్యం నాడు కదా మనం చేసుకుంటాము. అలా పాడ్యం రోజు చేసుకుంటాము ఇది ఉగాది. సో మనకి చైత్ర అనగానే గుర్తురావాలి, చైత్రం నుంచి పాల్గొనం వరకు మనకి తెలుగు నెలలు అండి 12 నెలలు కూడాను. అక్కడి నుంచి మూడో నెల నుంచి తెలుగు నెలలు స్టార్ట్ అవుతాయి, అంటే ఉగాది నుంచి స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ తెలుగు సంవత్సరాలు ఎన్ని అనేసి అంటే 60 అని మనం చెప్పుకున్నాం. విభవ పిభవ అవన్నీ ఉంటాయి 60 నెలలు. నెక్స్ట్ మనకి ఉగాది పచ్చడిలో తీపినిచ్చేది ఏది? తీపి కోసం మనం ఏది వేస్తామంటే బెల్లం వేస్తామండి. చేదు కోసం వేప పూత వేస్తాము, వేప పువ్వు. ఉగాది పచ్చడిలో పులుపునిచ్చేది ఏది అని అంటే చింతపండు వేస్తామండి. ఉగాది గుమ్మానికి తోరణాలు కట్టేవి ఏంటి? ఏంటికి తోరణాలు కడతామంటే మామిడి ఆకులు. ఉగాది రోజున నైవేద్యంగా ఏం పెడతామంటే ఉగాది పచ్చడి పెడతామండి. చూసుకున్నట్లయితే మాధవరంలోని వేప చెట్టు ప్రత్యేకత ఏమిటి? మాధవరం చూడండి, ఈ పాఠ్యాంశంలోని చెట్టు పేరు మాధవరం, చెట్టు పేరు వేప చెట్టు, ఊరి పేరు మాధవరం అని చెప్పుకున్నాం. మాధవరంలోని వేప చెట్టు ఆ గ్రామానికే అందం అని చెప్పేసి రచయిత అంటారు.
అది పిల్లలకు ఆట స్థలం, పెద్దలకు రచ్చబండ. సెలవు రోజుల్లో పిల్లలంతా ఆడి పాడి ఆనందంగా గడిపేస్తారంటారు. నెక్స్ట్ రవి ఏ ఏ పదార్థాలు తెచ్చాడంటే రవి వాళ్ళక్క లత ఇద్దరు కలిసి వస్తారు కదండి. పూర్ణం బూరెలు, గారెలు, పరమాన్నం, ఉగాది పచ్చడి తెస్తారు. ఉగాది పచ్చడి తిన్న శామ్యూల్ ఏమంటాడు? ఉగాది పచ్చడి తిన్న శామ్యూల్ అరే భలే ఉంది ఉగాది పచ్చడి, తీయ తీయగా పుల్ల పుల్లగా చేదు చేదుగా అని అంటాడు. నెక్స్ట్ ఉగాది గురించి రంగయ్య ఏం చెప్పారంటే ఉగాది తెలుగువారి పండగ. ఈ పండగతోనే తెలుగు సంవత్సరం మొదలవుతుంది. అందుకే దీనిని సంవత్సరాది అని, ఉగాది అని పిలుస్తాము అని అంటాడు. నెక్స్ట్ రవి చాలా డ్యాష్ పాడతాడు అంటే పాటలు పాడుతాడు. రవి అక్క పేరు లత. శామ్యూల్ ఏం తెచ్చాడంటే శామ్యూల్ బెల్లం ముక్కలు తెస్తాడండి. ఆనంద్ ఏం తెచ్చాడంటే జామకాయలు తెచ్చాడు. పండగ అంటే డ్యాష్ అందరితో పంచుకోవడమే, అందరితో ఆనందాన్ని పంచుకోవడమే పండగ. అంతేనండి. నెక్స్ట్ వన్, ఊరి చివర ఉన్నటువంటి చెట్టు పేరేంటి అంటే వేప చెట్టు. వేప పూత ఏ ఋతువులో రాలిపోతుంది అంటే వసంత ఋతువులో పూస్తుంది, నెక్స్ట్ రాలిపోద్ది. ఆనంద్ ఏ ఆకులు తెచ్చాడంటే ఆనంద్ ఇవన్నీ తినడం కోసం అక్కడ చెట్టు కింద అందరూ పంచుకొని తినడం కోసం ఏ ఆకులు తీసుకొని వస్తాడంటే బాదం ఆకులు. తెచ్చిన వాళ్ళు ఎవరంటే ఆనంద్. పొలంలో పనిచేసి వచ్చింది ఎవరంటే రంగయ్య తాత. చక్రాల కుర్చీలో వచ్చేది ఎవరంటే రవి. చూడండి ప్రతిదీ బిట్టేనండి, మీరు ఏం తక్కువ అంచనా వేయనవసరం లేదు. పంచాంగ శ్రవణం ఎక్కడ జరుగుతుంది అంటే రామాలయంలో. బాగా పాటలు పాడేవారు ఎవరనంటే బాగా పాటలు పాడేవారు ఎవరు అంటే రవి. తమ్ముడి యొక్క చక్రాల కుర్చీలో తోసేది ఎవరు అని అంటే ఎవరు తోస్తారంటే లత. పొలంలో పనిచేసే వ్యక్తి ఆ రంగయ్య. తిండి కోసం గోల చేసేవాడు ఎవరనంటే ఆనంద్. ఆనంద్కి తిండి వేగం తినేయాలని ఆతృత ఎక్కువ. లైటింగు దండలు ఎవరు కట్టారని చెప్పాము? కరీముల్లా, అంటే రామాలయం దగ్గర పంచాంగ శ్రవణం కోసం. నెక్స్ట్ అంతేనండి, ఓవర్. Thank you everyone. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఏవైనా తప్పులు ఏవైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. అది మీరు కామెంట్ రూపంలో చెప్పడం వల్ల వేరే వాళ్ళ కామెంట్ చూసినా కానీ వాళ్ళకి అర్థమవుతుంది ఈ పలానా దగ్గర తప్పు ఉందని. నేను కూడా కామెంట్ చేస్తాను. Thank you everyone.